సాహస వీరుడు.
సాహస వీరుడు.
ఇప్పుడు జంపింగ్.
ఈ సాహసం మీ అందరికీ నచ్చుతాను అనుకుంటున్నాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా అమెజాన్ ఫారెస్ట్ లాగా ఉంది. అది కూడా కరెక్ట్గా అదే కృష్ణా నది మొత్తం వెళ్ళి ఆ బీచ్ లో దాంట్లో కలిసిద్ది. నమస్తే అండి అందరికీ, నా పేరు Kamalakar. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ యొక్క ఈ ప్రపంచంలో రకరకాల బీచ్లు ఉన్నాయండి. రకరకాల బీచ్లు రకరకాల పేర్లతో ఉంటాయి. ఈ beach ప్రత్యేకత ఏంటంటే, ఈ beach నేమ్ వచ్చేసి హంసలదీవి అండి. ఈ హంసలదీవికి ఈ హంసదీవి అనే పేరు ఎలా వచ్చింది అనేది మనం ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి ఈ బీచ్కి ఒక మరొక ప్రత్యేకత ఉందండి. అదే కృష్ణా నది ఎక్కడి నుంచో మొదలయ్యి ఇక్కడ వచ్చి కలిసిద్దండి. ఈ బీచ్లోనే, ఈ హంసలదీవి అనే బీచ్లోనే కలుస్తుంది. ఆ చోటు కూడా మీకు ప్ర చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. ఈ beach గురించి మరెన్నో ఇంకా విషయాలు తెలుసుకోవాలని మీకు ఉంది కదా తొందర, మరెందుకు లేట్, ఇంక స్టార్ట్ చేద్దాం వీడియో.
ఈ హంసలదీవి అసలు ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా డిస్టిక్లో కోడూరు మండలం అండి, దివిసీమ గ్రామంలో ఉందండి. ఈ హంసలదీవికి నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చేసి రేపల్లి రైల్వే స్టేషన్ అండి. ఇది ముప్పై రెండు కిలోమీటర్లు వస్తుందండి హంసలదీవికి ఇక్కడ నుంచి. ఈ కృష్ణానది ఎక్కడో మహారాష్ట్రలోని ఒక చిన్న దారగా మొదలయ్యి నాలుగు రాష్ట్రాలు దాటుకుంటూ మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ నాలుగు రాష్ట్రాలు దాటుకుంటూ ఇక్కడ ఈ హంసలదీవి అనేది సాగర సంగమం దగ్గర కలవటం అయితే జరుగుతుందండి. ఈ కలిసే చోటునే అందరూ సాగర సంగమంగా పిలుస్తారండి. ఈ హంసలదీవి బీచ్కి ఎంట్రన్స్లో ఇలా టికెట్ ప్రైస్ అయితే పెట్టారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. పెద్దలకైతే ఇరవై రూపాయలండి, పిల్లలకైతే పది రూపాయలు, మన వెహికల్కి అయితే ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారండి. అసలు ఈ హంసలదీవికి హంసలదీవి అనే పేరు ఎలా వచ్చిందంటే, గంగా నది భక్తులు వాళ్ళ పాపాలు పోగొట్టుకోవటానికి గంగా నదిలో మునుగుతారు కదండి. ఆ పాపాలు అలా ఎక్కువైపోవటం వల్ల మహావిష్ణుమూర్తిని గంగా నది మా అడుగుతుందండి, ఇలా పాపాలు పోగొట్టుకోవటానికి ప్రాయశ్చిత్తం ఏంటి అంటే, ఒక కాకి రూపంలో వెళ్ళి అన్ని పుణ్యక్షేత్రాల నదులు ఉంటాయి కదండి, సంగమం అయ్యే చోట కలవమని అక్కడ మునగమని చెప్తారండి మహావిష్ణు. అయితే ఈ గంగా నది కాకి రూపంలో అన్ని పుణ్యక్షేత్రాల నదులలో అన్ని మునుగుతూ వస్తుందండి. చివరిగా ఇక్కడ హంసలదీవి ఎక్కడైతే కృష్ణవేణి నది అంటే కృష్ణా నది కలిసే చోటు ఉంటుందో సాగర సంగమం, అక్కడ మునగటం జరుగుతుందండి. అప్పుడు కాకి రూపంలో ఉన్న గంగా నది హంసగా మారుతుందండి. అప్పటి నుంచి దీనికి హంసలదీవి అనే పేరు అయితే రావటం అయితే జరుగుతుందండి.
అక్కడ సాగర సంగమం చూపించడానికి మాకు కుదరలేదండి అవకాశం. ఎందుకంటే సముద్రం మొత్తం ముందుకు వచ్చేసి బాగా పోటు ఎక్కువగా ఉండటం వల్ల ఆ అలలు మొత్తం ముందుకు వచ్చేయటం జరుగుతుంది. అక్కడ వెళ్ళే రూట్ కూడా లేదండి. పోలీసులను కూడా పెట్టారు అక్కడ అటు వెళ్ళకుండా ఉండటం ఉంచడానికి. సో అందుకని మేము దారి మధ్యలో ఇటు కొంచెం వస్తే ఇక్కడ కొంతమంది మత్స్యకారులు కనిపించారు. ఆ మత్స్యకారుల సాయంతో మేము ఆ సాగర సంగమం చూపించే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. ఇక్కడ ఇక్కడ నుంచి బోట్లో కిరాయికి మాట్లాడుకున్నామండి. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళీ తీసుకొస్తామని చెప్పారు. సో అది కూడా చూసి మనం ఆ పాయింట్ ఎండ్ పాయింట్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపించడానికి నేను ఈ సాహసం. నాకైతే ఈత కూడా రాదు, అయినా కానీ డేర్ చేస్తున్నాను. సో చూద్దాం ఏమవుతుందో మరి.
సాహస వీరుడు.
సాహస వీరుడు.
ఇప్పుడు జంపింగ్ జపాంగ్ సాంగ్ ఒకటి పడాల.
ఏ ఏ బోటు?
ఇంట్లో నుంచి జంప్ చేసి ఆ చివరి బోట్లోకి వెళ్ళు బాబాయ్. ఎట్టెట్టా బతికినోళ్ళం ఎంకన్నా, ఎట్లెట్లా అయితే మీరు ఎంకన్నా.
ఇదంతా అమెజాన్ ఫారెస్ట్ లాగా ఉంది.
ఉండిద్ది ఉండిద్ది.
వాడి అమ్మ, ఎంత రిస్క్ అవసరం నాకు. ఈ సాహసం మీ అందరికీ నచ్చుతాను అనుకుంటున్నాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ మొత్తం మీకు అర్థమవుతా ఉంటది. సో దీ దీనికి ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే కృష్ణా నది మొత్తం ఎక్కడి నుంచో ప్రవహించుకుంటా వచ్చి ఇక్కడ కలుస్తుంది ఈ హంసలదీవి అనే బీచ్ లో. మెయిన్ ముఖ్యంగా అది మీ అందరికి చూపించడానికి చాలా మంది చూపించుంటారు, కానీ మేము చూపించేది ఒక డిఫరెంట్గా ఉండాలని డిఫరెంట్ గా ప్లాన్ చేసి మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు అది ఆ ఎండ్ పాయింట్ మీరు చూపించి మేము వీడియో అయితే ఎండ్ చేస్తాం.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తం కృష్ణానది మొత్తం అయితే కలిసే చోటు ఇది. ఇక్కడికి మేము రావడానికి చాలా సాహసం అయితే చేసాము. ఈ కృష్ణానది ఎక్కడి నుంచో పుట్టుకొచ్చి ఇక్కడ ఈ సముద్ర గర్భంలో అనేది కలవటం జరుగుతుంది. చూశారుగా దారి మధ్యలో ట్రావెలింగ్ ఇదంతా. ఇది టూరిస్ట్ ప్లేస్గా ఇదివరకు అయితే ఒక three to four years back అయితే మొత్తం ఇక్కడ వరకు వచ్చారు, ఆ బిల్డింగ్ వరకు వచ్చేవాళ్ళు టూరిస్టులు. అక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటుంది, అక్కడ ఆ బొమ్మ వరకు వచ్చి ఇక్కడ విజిటింగ్ ప్లేస్గా ఉండేవాళ్ళు, కొంత దూరం వరకు ఉండేది. ఈ లొకేషన్లోనేనండి జై జానకి నాయక సినిమా షూటింగ్ అనేది అయితే జరిగింది. ఇక్కడ ఆ బోయపాటి డైరెక్షన్ మొత్తం ఇక్కడ జరిగింది. ఇక్కడ రావడానికి అయితే మేము చాలా అంటే చాలా భయపడ్డాం ముందు, ఎందుకంటే ఈ బోట్ ఎక్స్పీరియన్స్ మాకు అసలు అంత ఏం లేదు. సో వచ్చే మా మార్గ మధ్యలో చాలా భయం అనేది అయితే కలిగింది. కాకపోతే ఒక వ్యూ పాయింట్ చూపించడానికి ఇలా ఉంటుంది కృష్ణానది కలిసే చోట అని మీకు చూపించడానికి అయితే నేనైతే సాహసం చేసేలా మీకు దగ్గరికి రావడం జరిగింది. చూశారుగా ఇక్కడ నుంచి ఇక్కడికి మెయిన్ టూరిస్టులని ఎందుకు రానివ్వట్లేదంటే చాలా బ్యాడ్ ఇన్సిడెంట్స్ అనేవి చాలా తరచుగా జరుగుతున్నాయి అంట. పోలీసులు అదే పనిగా ఇక్కడికి అయినా ఇక్కడ సేఫ్టీగా ఉంచినా కానీ పోలీసు సెక్యూరిటీ వాళ్ళని వాళ్ళని దాటుకొని కూడా దొంగ దొంగతనంగా రావటం, దొంగచాటుగా వచ్చేసి ఇక్కడికి వచ్చి ఈతలేయటం జరుగుతుందంట ఈ నదిలో దిగి. ఈ నది ఏంటంటే అండి, ఇటువైపు నుంచి ఫోర్స్ ఉంటుంది, ఇటువైపు నుంచి ఫోర్స్ ఉంటుంది. అట్ the same time ఇక్కడ మీరు చూసినట్టయితే గుంటలు పడిపోతూ ఉంటుంది ఈ హంసలదీవి beach అనేది. ఈ దానికి దాని మూలాన ఇక్కడ ఎక్కువగా ఫోర్స్ అనేది సముద్రం నుంచి ఇటు కృష్ణా నది నుంచి రావటం వల్ల చాలా ఎక్కువ ఫోర్స్ అనేది ఉంటుంది అనమాట. ఎక్కువగా మనుషులు ఎవరైనా దిగి ఈత వేస్తుంటే లాక్కుపోవడానికి అవకాశాలు ఎక్కువ, అందుకని చాలామంది చనిపోయారు ఇక్కడ. సో అందుకని టూరిస్టులు కూడా చాలా మటుకు రానివ్వట్లేదండి ఈ ప్లే ఈ విజిటింగ్ ప్లేస్కి. మిగతా అటు అటువైపు అండి ఇందాక మీకు ఎక్స్ప్లోర్ చేసింది హంసలదీవి అనేది ఆ సైడ్, ఆ సైడ్ అయితే అక్కడ వరకే రాణిస్తున్నారు. అక్కడ నుంచి మాత్రం ఇక్కడికి రావడానికి కూడా మేము ట్రై చేసినా కానీ కొంత దూరం వచ్చేపాటికి అలలు అనేవి ఒడ్డు వరకు వచ్చి ఉన్నాయండి. చెట్లతో చెట్ల నిండా నీళ్ళతో నిండిపోయింది. బండి కానీ వాక్ బై వాక్ కూడా వెళ్ళటానికి మాకు అవకాశం లేకుండా పోయింది. సో అందుకనే మాకు ఏదో బై లక్గా ఈ ఈ మత్స్యకారు అన్న కలిసి, అన్న ఇలాగ వెళ్ళాలి అని అంటే మాకు ఎంతో తీసుకోలేదండి, మాకు ఐదు వందలు తీసుకున్నారు. అంటే మామూలుగా అయితే వెయ్యి రెండు వేలు మనిషిని బట్టి వాళ్ళ వే ఆఫ్ డ్రెస్సింగ్ స్టైల్ని బట్టి తీసుకుంటారంట. మమ్మల్ని చూసి ఇలాగన్నా వీడియో తీయటానికి వచ్చాము, తీయలేకపోతున్నామని బా బాగా మా చెప్పామన్నమాట మా ఉన్న బాధని. చెప్తే ఆ అన్న సరే తమ్ముడు ఐదు వందలు ఇవ్వండి తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తాను, జాగ్రత్త, దిగకుండా మీరు ఒడ్డునే ఉండి చూ చూసుకొని రండి అన్నారు. నాకైతే బాగా మంచిగా అనిపించాడు అన్న. ఈ ప్లేస్ ఎంత ప్రమాదకరమైందంటే ఇక్కడ చూశారు కదండి, దానికి సాక్ష్యంగానే ఒక అక్కడ అటుపక్కన నది అవతల పక్క ఆంజనేయ స్వామి బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మను పెడతానికి కారణం కూడా ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయనండి. ఆ ప్రమాదాలు జరగకుండా దాన్ని అరికట్టడానికి ఆంజనేయ స్వామి బొమ్మ అనేది పెడతాం జరిగింది. ఆ పక్కన ఉన్న బిల్డింగ్ వచ్చేసి ఈ పోలీసు వారికి అక్కడ ఉండి ఇక్కడ వచ్చే ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళని హెచ్చరియటానికి అనేది వాళ్ళ కోసం అనేది నిర్మించడం జరిగింది. అది ఇప్పుడైతే మనుగడలో అయితే లేదు. మేమున్న ప్రాంతం అయితే మేము నదికి ఇటుపక్క వచ్చి ఉన్నామండి. ఎక్కడైతే నది ఆ సముద్రంలో కలిసిదో చూశారు కదండి, ఆ ఎండ్ పాయింట్ ఒకసారి చూడండి క్లియర్గా. ఆ ఎండ్ పాయింట్ అనేది సముద్రంలో ఎలా కలుస్తుంది, ఇది ఈ వాటర్ ఎలా వెళ్తుంది, ఆ వాటర్ ఎలా తోస్తుంది, మళ్ళీ ఈ వాటర్ ఎలా వెళ్తున్నాయి. సో దానివల్ల ఫోర్స్ అనేది చాలా విపరీతంగా ఎక్కువగా ఉంటుంది. మీరు చూసినట్టు అటు పక్క ఒక బండి కూడా సాహసం చేసేలా ఎవరో మరి పోలీసులని కప్పల్లో వచ్చారు. మీరు చూడొచ్చు, అంటే కనపడుతుందో లేదో అయితే అది నాకు తెలీదు. సో కొంతమంది అండి కళ్ళు కప్పి వస్తారు, కాకపోతే చాలామంది ప్రమాదానికి గురవుతారండి. నేనైతే ఒకటే చెప్తానండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు హంసలదీవి ఎక్స్ప్లోర్ చేయడానికి ఎవరన్నా టూరిస్టులు కానీ దూర ప్రాంతాల నుంచి కానీ ఎవరన్నా వస్తే అక్కడ వరకే ఆ Beach పోలీసు వారు ఎక్కడ వరకు అయితే అలౌ చేశారో అక్కడ వరకే ఉండి ఎంజాయ్ చేసి వెళ్ళండి తప్ప ఇక్కడ సాగర సంగమం చూద్దామని మాత్రం ఎవ్వరు మాత్రం రావద్దండి. ఎందుకంటే చాలా భయంకరంగా ఉంది ఇక్కడ. ఇదివరకు ఉన్న వాతావరణం సిచ్యువేషన్ అయితే ఇప్పుడైతే లేదండి ప్రస్తుతానికైతే. అందరూ నా వీడియో ఈ హంసలదీవి సాగర సంగమం అందరూ చూసే ఉంటారండి, మేము ఎంత కష్టపడ్డాము, ఎంత సాహసాలు చేసాము అనేది. ఈ దారి మధ్యలో ఏదైనా కానీ ఎవరికి ఏం చెప్పుకునే వాళ్ళకి కూడా ఎవరు ఉండేవాళ్ళు కాదు. కానీ మేము తీసామంటే మాకు ఒక తీయాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి మేము తీయటం జరుగుతుందండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా వీడియోని ఆదరించి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్గా ఉంటుందండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు చే చేయొచ్చు, ఇంకా మాకు కూడా మోటివేషనల్గా ఉంటుంది. సో అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.